డిసెంబర్ పంతొమ్మిది అహోరాత్ర అమావాస్య. పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి. చాలా జాగ్రత్తగా వినండి. డిసెంబర్ పంతొమ్మిది ఇది సామాన్యమైన అమావాస్య కాదు. కొన్ని వందల ఏళ్ల తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైన అహోరాత్ర అమావాస్య. తెలిసిగాని తెలియకగా ఇంట్లో ఆడవాళ్లు ఒక్క కూరను వండినా లేదా ఆ కూరను తిన్నా మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. జన్మ జన్మల దరిద్రం మీ కుటుంబాన్ని చుట్టుముడుతుంది. అసలు ఆ కూర ఏంటి? అంత ప్రమాదకరమైన తిథి ఎందుకు ఉంది? ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం. తిథి వెనుక ఉన్న రహస్యం. వచ్చే అమావాస్య ఏకంగా ఇరవై ఏడు గంటలపాటు ఉంది. శాస్త్రాల ప్రకారం దీనిని కీడు తో కూడిన సమయమని అంటారు. అందుకే దీనిని శుక్ర అమావాస్య అని కూడా పిలుస్తున్నారు. ఈ సమయంలో నెగటివ్ శక్తులు చాలా బలంగా ఉంటాయి. మీరు చేసే చిన్న పొరపాటు మీ జాతకాన్నే మార్చేస్తుంది. అసలు ఆ వండకూడని కూరలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వండకూడని కూరల జాబితా. ముందుగా పొట్లకాయ. పొట్లకాయను ముట్టుకోవడం అంటే సర్పదోషాన్ని కొని తెచ్చుకోవడమే. అలాగే గోరుచిక్కుడు ఈ పేరులోనే ఉంది. ఇది మీ జీవితంలో తీరని చిక్కులను తెస్తుంది. అంతేనా? వంకాయ, ములక్కాయ, దోసకాయ వీటిని కూడా వంట గదిలోకి రానివ్వకండి. ముఖ్యంగా దుంప జాతి కూరలు అంటే బంగాళదుంప లాంటివి తింటే అనారోగ్యం మీ ఇంటి తలుపు తడుతుంది. ఇక నాన్వెజ్, చికెన్, మటన్తోపాటు కోడిగుడ్డు కూడా అస్సలు ముట్టుకోకూడదు. ఉల్లి, వెల్లుల్లి కూడా వాడకపోవడం చాలా మంచిది. ఇవి కాకుండా ఇంకా కొన్ని భయంకరమైన నియమాలు ఉన్నాయి. అవి వింటే మీరు ఆశ్చర్యపోతారు. భయంకరమైన నియమాలు గుర్తుంచుకోండి. పాటున కూడా ఈ పనులు చేయకండి. తలకు నూనె కుంటే ఆయుష్షు తగ్గుతుంది. కటింగ్ అండ్ షేవింగ్, గోళ్లు, జుట్టు కత్తిరించడం మహాపాపం. ఆర్థిక లావాదేవీలు, ఎవరికీ అప్పు ఇవ్వొద్దు, తీసుకోవద్దు. నిద్ర, పగటిపూట నిద్రపోతే దరిద్రదేవత ఇంట్లో తిష్టవేస్తుంది. కొత్త వస్తువులు, బియ్యం, గోధుమలు, ఇనుము వంటి వస్తువులు రేపు కొత్తవి కొనకండి. రహస్య పరిహారాలు. ఒకవేళ మీ ఇంట్లో ఇప్పటికే దరిద్రం తాండవిస్తుంటే ఈ అమావాస్య రోజున ఒక చిన్న రహస్య పరిహారం చేయండి. ఒక తెల్లటి కాగితంపై మీ సమస్య రాసి అందులో నల్ల ఆవాలు, నిమ్మకాయ పెట్టి పొట్లాం కట్టండి. దీనిని మీ తల చుట్టూ తిప్పి ఎవరూ చూడకుండా వెళ్ళి ఒక వేప చెట్టు కింద పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. మీ కష్టాలన్నీ ఆ చెట్టుకే వదిలేసినట్లు అవుతుంది. అలాగే మీ గుమ్మానికి ఒక ఉప్పు మూట కట్టండి. లక్ష్మీదేవి మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది.
అమావాస్య పితృ దేవతల రోజు కాబట్టి పితృ తర్పణాలు వదలండి. కాకికి అన్నం ముద్ద పెట్టండి. దీనివల్ల శని దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆవుకు అరటిపండ్లు లేదా గ్రాసం తినిపించండి. ఈ ఒక్కరోజు ఈ నియమాలు పాటించి చూడండి, మీ ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి. మీకు, మీ కుటుంబానికి ఆ శని దేవుని కీడు తగలకుండా ఉండాలంటే ఇప్పుడే కామెంట్ బాక్స్లో ఓం శనీశ్వరాయ నమః అని టైప్ చేయండి. ఈ సమాచారం ఇంకొకరికి సహాయపడవచ్చు, అందుకే వెంటనే షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.